అందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటారు గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు సంవత్సరానికి ఒక పద్ధతి ప్రకారం చేసి ఎప్పుడు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా వస్త అవస్థపడి వర్షానికి కొలాలు చేశారు సార్ కొలాలు చేసి అవన్నీ అప్పులు కాలయ్యాడు అప్పులు కాలయ్యాక ఇప్పుడు దాకా తీర్చాము ఇల్లు ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే అక్కడ నేనేమనుకుంటానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ ఆర్ రాంగ్ ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీడిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారు అనుకోండి మీకు అక్కడికి కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నా పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించదు మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు పెద్ద ఇల్లు మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గనే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు కారణం మీ ఆలోచన విధానం కదా ఈ పొలం చాకరి చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చేసి మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికి ఉన్నాయి అటు ఇటు అందరికి ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మూరు యాదవులు సాకులలు లంబడు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మళ్ళు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగోలేని దెవరు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురాధ వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాల మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరికి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా పూరి పని పోతారు దాంతో మీ మరి వాళ్ళు ఉండిపోతారు అందుకనే అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి మాకు తెల్ల పోయిన రోజు రోజు పా పిల్లలు కూడా అన్ని పిల్లలు చదివించుకొని విద్యార్థులు చదివించేది తరువాత మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంటో మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా చేయాలని ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండాలి కదా నువ్వేంటరా సెవెంత్ క్లాస్ లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయింది అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎన్నికి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు కష్టపడతాను కదా నీకోసమే కదా కూలి పని చేసి చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకుంటున్నాగా మీకు వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి దేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీకు రావ సరేనా చేస్తాను నేను చెప్తాగా లేకపోతున్నాం మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే మళ్ళీ మూడు దా పని చేయద్దండి ఆ పని చేయకూడదు చేయకూడదు ఇతర మంది అందరు రండి అందరు రండి ఫ్యామిలీ అంతా కనబడుతుంది అయ్యా వినొచ్చు ఇలా

కొద్ది కొద్ది అది అన్నా మా పరిస్థితులు బాగా జనం వచ్చినా మేము అసలు వాటికైనా మా వద్ద మా ఇది ప్రాణాలవసరమే చూస్తాడు ఆయన ప్రాణాలు అవసరమైన అది కూడా రైతులు ఆ టీవీలు అవి అందరూ కొద్దిగా ఇచ్చింది ఆ సరితే లేదమ్మా మా పరిస్థితి లేదు చంద్రబాబు దేవత వల్ల ఎవరన్నా మంచి వాళ్ళు ఒకరు మీకు ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇస్తే పిల్లలు చదువు విషయంలో మీరు కూడా ఆలోచించుకొని ఏది మంచి మంచి నిర్ణయాలు ఇస్తే కూడా అమలు చేస్తారా మీరు చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను అది కూడా చూస్తాను నేను మీ ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి ఖర్చు తగ్గాలి మీ జీవితాలు బాగుండాలి இப்போசி செப்ப நேப்போ அந்த அள்ளுங்க ఎంత అబ్బాయి ఇప్పుడు పొలాలు చేసేది మొత్తం పది ఎకరాలు మాగాడిగా ఉంది కానీ పది ఎకరాలు వేసాను మాగాడు ఉల్లిపాయలు చేసి ఏ పంట వేసావు ఉడిపాయలు వేసాను మాగా వేసాను పది ఎకరాలు పంట పండిన తర్వాత వాళ్ళు గురించి ఆగమవు మాగాడి

8 ლაშს ოკეი ხარ ხო ძმა ნაცნობ ხო ი საუბრული ხო ვუ ვერავ წინ დავდო შეიძლება